Hi friends, welcome to Rishi Creations. Friends, మరి వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా శ్రీరంగాపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ పాలుట్ల రంగనాథ స్వామి రథోత్సవాన్ని పురస్కరించుకొని మరియు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాడు పోటీలో భాగంగా మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండలాడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఇక్కడ అయితే అన్నగారు కూడా అందుబాటులో ఉన్నారు. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇప్పటిదాకా ఎన్ని పోటీలో పాల్గొన్నారు, మరి ఏ ఏ ప్లేసులు సాధించారు అనేది కూడా మరి తెలుసుకుందాం. చెప్పన్నా, ఇ- ఎవరు అనేవి?
ఇవి రోలి మేడం, అలగనూరు.
అలగనూరు రోలి మేడం గారు.
మిట్టూరు మండలం, కట్టుబడి రోలి మేడం.
ఓకే. మ్మ్. మరి ఇందులో జత ఏదన్నా?
ఇది ఈ వైట్ది, ఆ వైట్ది జత.
యువతల లాస్ట్ ఉన్నట్టు వైట్ది, అవతల లాస్ట్ జత.
ఈ లాస్ట్ది, ఆ లాస్ట్ లాస్ట్
ఆ మధ్యలో
మధ్యలోది కంబైండ్, అది బయట ఉంది చూడు.
బయట ఉంది ఒకటి. ఆ, దానికి ఈ బ్లాక్ బుల్ ఇది వచ్చేసి కమాండ్ ఈరోజు. మరి ఇప్పటిదాకా ఏ ఎన్ని పోటీలు అయినాయన్నా ఈ వైట్ జత వచ్చేసి?
అది ఒక ఫస్ట్ అది, ఇది రెండో పందెం ఇది.
ఇది దీనికి రెండో పని, ఇది మూడో పందెం.
ఇది మూడోది.
ఉమ్, అది వచ్చేసి
అది సెకండ్ పందెం ఆడుతున్నాం.
అంటే అవి రెండు జత మీద కూడా ఆడినాయా?
అది ఈ రెండు జత మీద ఆడాయి.
ఆడాయి. ఆ, ఏ- ఏ ప్లేస్లో వచ్చినాయన్న?
ప్లేస్ ఏం లేదు దీంట్లో. దీనికి థర్డ్ ప్లేస్ పడింది రెండో పందెంలో.
ఆ, ఇది మూడో పందెం.
ఇది మూడో మూడో పందెం ఇది.
ఆ, మరి అక్కడ కమాండ్ వచ్చిన జత ఓనర్ ఎవరు? ఏ, అటు
ఒకసారి సైడ్ బయటే ఉన్నాడు.
ఈ బ్లాక్ బుల్ మరియు ఇది వచ్చేసి ఈరోజు కమ్ కమాండ్
కర్నూలు జిల్లా బేతంచెర్ల మండలం
అలగనూరు రోలి మేడం గారి గిత్తలు ఈ మూడు వచ్చేసి.
శ్రీ శ్రీ ముక్కోటి ఏకాదశి శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి బల
మరి ఇది వచ్చేసి కమాండ్ వారి బ్లాక్ బుల్కి. ఇది ఓనర్ పేరు ఏం పేరు అనేది?
గుంప్రమాంది నిన్న రాజు.
ప్రదర్శన
రాజా. ఆ, ఏ ఊరు?
గౌరవ పెద్దలు, న్యూ కేటగిరీ
గుంప్రమాంది.
గుంబ్ర గుంబ్రమందినే రాజు గారు, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లాకు చెందినటువంటి రాజుగారు, గుంబ్రమందిన్య గ్రామం.
విభాగానికి సంబంధించినటువంటి యజమానులు దయచేసి కోర్టు దగ్గరికి వచ్చేసి మీ చిరునామా నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
మరి ఈ గిత్తతోటి మరి ఈ బ్లాక్ బుల్కు కమాండ్. మరి ఈ రెండు తెల్ల గీతలు వచ్చేసి మరి ఒక జతగా పాల్గొంటాయి.
గౌరవనీయులు వృషభరాజుల యజమానులు దయచేసి అరగంటలో డ్రా జరగబడుతుంది.
అలగనూరు రోలి మేడం గారివి. మరి పాల్గొన్న ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ప్లేస్ సాధిస్తున్నటువంటి జత.
దయచేసి ఇంకా ఎవరైనా ఉంటే మీ చిరునామా నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
చూద్దాం మరి ఫ్రెండ్స్, మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి అన్న, దీనిలో డ్రైవర్ ఎవరన్నా పేరు? డ్రైవర్ పేరు ఏం పేరు? ఏం పేరు పేరు సాయి గణేష్ గారి ఆ- సారథ్యంలో మరి మంచి మంచి ప్లేసులు అయితే సాధిస్తున్నాయి.
సాయి గణేష్.
చూద్దాం మరి ఈ రోజు కూడా మరి ఏ బహుమతిని అయితే సాధిస్తాయో. ఓకే ఫ్రెండ్స్ మరి.